అందరికీ నమస్కారం అండి. మనం చెప్పుకోబోయే స్టోరీ ఏంటంటే ప్రణయావేశం. పోయినసారి ఎపిసోడ్లో మూడో ఎపిసోడ్కి నాలుగో ఎపిసోడ్ అని పెట్టాను, క్షమించాలి అందరూ. ప్రియ సఖులు, స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఇంటి ఓనర్ పెళ్లి బట్టల్లో ఉన్న ఇద్దరిని చూసి, ఏంటి ఆకాష్ చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకున్నావు అని అడిగింది. నేను సెటిల్ అయ్యాక గ్రాండ్గా చేసుకుంటాను ఆంటీ, అప్పుడు పిలుస్తాను. అప్పుడు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను. ఓహో, చిలుక ఎగిరిపోతుందేమో అని పంజరంలో పెట్టావా వెటకారంగా అంటూ లోపలికి వెళ్ళింది. ఆమె మాటలు వసుధకి అర్థం కాలేదు. ఆకాష్ అర్థం అయినా పట్టించుకోలేదు. పదసుధ అని ఆమె చేపట్టుకుని తన రూమ్కి తీసుకువెళ్ళాడు. విశాలంగా ఉన్న ఒక గదిలో, అందులోని చిన్న వంటగది, షార్ట్షన్, బయట టాయిలెట్, ఓపెన్ ప్లేస్లో ముచ్చటగా ఉంది. రూమ్లో ఎక్కడికక్కడే సర్ది నీటుగా ఉన్నాయి. అంటే వసుధ ఇంటికి వస్తుందేమో అని అనుమానంతో నీటుగా సర్ది ఉంచాడు ఆకాష్. మీ రూమ్ చాలా బాగుంది ఆకాష్ అంటూ కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళింది వసుధ. కొత్త పెళ్లి కూతురుగా ఆహ్వానం లేదు, మంగళహారతి లేదు, అమ్మలక్కల పట్టింపులు లేవు. మరి చేసుకుంది సంతకాల పెళ్లి, అది కూడా పెద్దల అనుమతి లేకుండా. ఇంకెక్కడికి సరదాలు సంప్రదాయాలు. వసుధ లోపలికి వెళ్ళగానే ఫ్రెండ్కి thanks చెప్పి వాచ్మెన్కి డబ్బులు ఇచ్చాడు ఆకాష్. ఆల్ the best మామా, నైట్కి పార్టీ ఉంది మన బార్లోకి 8కి వచ్చేయ్ అని చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి బోల్ట్ పెట్టి వసుధను గాఢంగా కౌగిలించుకున్నాడు ఆకాష్. అంత దగ్గరగా అతని స్పర్శ ఆమెలో అలజడి రేపింది. ఆకాష్, ఎగ్జామ్కి వెళ్ళకపోతే నాన్నకు తెలుస్తుంది, టైం అయిపోతుంది, ప్లీజ్ వదులు అని రిక్వెస్ట్ చేసింది వసుధ. ఆకాష్కి తెలుసు కాలేజీ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంది అని. ఆమె చెక్కిళ్ళు ముద్దాడి, త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకో, కాలేజీలో దింపుతాను అన్నాడు. నువ్వు వదిలితే కదా మార్చుకుంటాను అని చెప్పింది. అతని సామస్యం గుబులు రేపుతూ ఉంటే తన కిందకు దించి బెదురు చూపులు చూస్తూ చిన్నగా నవ్వింది. నేనేగా కొత్తగా ఈ భయం బెదురు దేనికి, నేను నిన్నేం చేయనులే సుధా, కంగారు పడకు అని చెప్పి ఆమె నుదుటిపై చిరుముద్దు పెట్టి వెళ్ళాడు. ఆమె శరీరం సన్నగా చిన్నగా కంపించింది. ఆకాష్ ప్లీజ్, నాకు భయం వేస్తుంది అని చెప్పి అతని చేతులు విడిపించుకుంటూ అతను చిన్నగా నవ్వి ఆమెకు దూరం జరిగాడు. ఊపిరి గట్టిగా పీల్చుకుని గబగబా డోర్ దగ్గరకు వెళ్ళి బోల్ట్ తీసి బయటకు వెళ్ళి వెయిట్ చేయి అని చెప్పింది. ఏయ్, రాత్రి మొత్తం చూపించావు కదా, ఇప్పుడు చూస్తే ఏమైంది అన్నాడు కొంటెగా. చీ పోరా అంటూ అతడిని నెట్టింది బయటకు. అతను నవ్వుకుంటూ లోపలికి వచ్చి ప్యాంటు షర్ట్ తీసుకుని బయట ఉన్న బాత్రూంలోకి వెళ్ళాడు. ఆమె డోర్ క్లోజ్ చేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని కిచెన్ షింక్లో ముఖం కడుక్కుని నీట్గా రెడీ అయింది. డోర్ తీసేసరికి టిఫిన్ బాక్స్తో ఆకాష్ అక్కడ. లోపలికి వచ్చి ప్లేట్లో టిఫిన్ పెట్టి ఆమెకు తినిపిస్తూ అన్నాడు. ఇద్దరూ తిన్నాక, ఆమెను మరోసారి హత్తుకుని బేబీ ఒక్క కిస్ అన్నాడు గారంగా. నాకు భయం ఆకాష్. ఇప్పుడే ఇలాంటివి వద్దు. ముద్దుతో మొదలై ఎక్కడికో ముగుస్తుంది. అప్పుడే పిల్లలు పుడితే ఎలా? కొద్ది రోజులు. ప్లీజ్ ప్లీజ్ అంటూ మన పెళ్లి రోజు కదా, గుర్తుండాలి కదా, ఒక్క ముద్దు ప్రామిస్, అంతకు మించి ముందుకు వెళ్ళనని భరోసా ఇచ్చాడు. ఆమె అతని కాలర్ పట్టుకుని అతని కన్నుల వైపు చూసి కనులు మూసుకుంది. అతను కొంచెం ముందుకు వంగి ఆమె జడ మెడ వంపుల్లో చెయ్యి వేసి ఆమె అధరాలను అందుకున్నాడు. సన్నగా కంపిస్తున్న ఆమె శరీరంలో మార్పులు గమనిస్తూ ఆ ముద్దును గాఢంగా మార్చే ప్రయత్నంలో పడ్డాడు ఆకాష్. అతనికి ఆమె తొలి. ఇద్దరూ కొన్ని నిమిషాల పాటు ఆ ఆనందాన్ని అనుభూతి చెంది ఆకాష్ ఫోన్ రింగ్ అవటంతో స్పృహలోకి వచ్చారు. ఆమె అతడి నుంచి దూరం జరిగి ఆకాష్ త్వరగా పద, టైం అవుతుంది ఎగ్జామ్కి చెప్పింది చున్నీతో మూతి తుడుచుకుంటూ. వాటర్ ఇచ్చాడు ఆకాష్. అవి తాగి స్థిమితపడింది. ఇద్దరూ తాళం వేసి కాలేజీకి వెళ్ళారు. దారి మొత్తం ముద్దు చేసిన మాయలోంచి బయటకు రాలేకపోయింది వసుధ. ఇద్దరూ జరిగిన పెళ్లి అనే పెద్ద విషయం కంటే ముద్దు దగ్గరే మైండ్ స్టాక్ అయిపోయింది. క్లాసులోకి వెళ్ళబోతుంటే వసుధని ఆపాడు. ఏంటి అని అడిగింది. మంగళసూత్రం కనిపించకుండా జాగ్రత్త చేసుకో బంగారం. ఇక నుండి ఈ విషయంలో కాస్త జాగ్రత్త పడు అన్నాడు ఆకాష్. ఓహో ఇదొకటి ఉంది కదా అంటూ ఆ పసుపు తాడు లోనకి వేసుకుని సర్దుకుంది. ఆకాష్ కనుల వైపు చూసింది. కనిపించటం లేదులే వెళ్ళు, నేను నీకు కాలర్ నెక్ టాప్స్ కొనుక్కొని వస్తాను ఆ రోజు చెప్పాడు ఆకాష్. అమ్మ ఎక్కడిని అని అడిగితే ఏం చెప్పాలి అని అడిగింది అమాయకంగా. ఫ్రెండ్ గిఫ్ట్ అని చెప్పు అన్నాడు చిరునవ్వుతో. ఇప్పటి వరకు ఎవరూ ఇవ్వలేదు కదా, ఇప్పుడు కొత్తగా ఏంటి అని తిడితే అని అడిగింది. అరే ఏదో ఒకటి చెప్పు, ముందైతే వెళ్ళి ఎగ్జామ్ రాయి బంగారం అని ఆమెను పంపించి తాను ల్యాబ్కి వెళ్ళాడు ఆకాష్. మనసు పదే పదే ఆకాష్ వైపు మరలుతూ ఉంది. లంచ్ అన్యమనస్కంగా తిని ముఖభావంగా మిగతా క్లాసులు అటెండ్ అయింది వసుధ. ఎప్పుడూ చలాకీగా ఉండే అమ్మాయి డల్లుగా ఉండటం గమనించి వసుధ ఏమైంది, హెల్త్ బాగోలేదా అడిగింది లెక్చరర్ శాంతి. బాగానే ఉంది మ్యామ్ అని చెప్పింది కంగారుగా లేచి నిలుచుని. ఓకే సిట్ అండ్ ఫోకస్ అని చెప్పింది శాంతి. కథ కొనసాగుతుంది. నన్ను ఫాలో అయ్యే వారందరికీ కృతజ్ఞతలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోల కోసం ఫాలో అవ్వండి.